ఆపరా జడ్జి, ఎలాంటి తీర్పిచ్చావు? నీ తీర్పు వింటే న్యాయదేవత ఉరివేసుకొని చచ్చిపోతుందిరా, చచ్చిపోతుంది. మినిస్టర్ కూతురు ఒళ్ళు బలిసి మైనర్ బాలుణ్ణి మైనర్ బాలుణ్ణి ఫామ్ హౌస్కు తీసుకెళ్ళి రేప్ చేస్తే ఆ బాలుడు కోమాలోనికి వెళ్ళిపోయాడు. అలాంటి మినిస్టర్ కూతుర్ని ఏం చేశావు? తీర్పు చెప్పమంటే రేప్ చేయలేదని వదిలేశావు. అలాంటి నిన్ను ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పు. ఈ క్షణమే నిన్ను షూట్ చేసి చంపాలనిపిస్తుంది. కానీ నిన్ను క్షమించి వదిలేస్తున్నాను. వెళ్ళిపో ఇక్కడి నుంచి. నాకు కోపం వచ్చేలోపు వెళ్ళిపో. వెళ్ళిపోయి నీ ప్రాణాల్ని రక్షించుకో. వెళ్ళు.